సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నాం అనమాట. ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతి మంగళవారం జరుగుతూనే ఉంటుంది కాబట్టి. సో ఇది డిస్టిక్ వచ్చేసి ముందు అనంతపూర్ డిస్టిక్ ఉండే, ఇప్పుడు పుట్టపర్తి డిస్టిక్, కదిరి తాలూకా అండి. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. సో కదిరి రైల్వే స్టేషన్ దిగినా కూడా పక్కనే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కూడా ఒకసారి సంతకైతే విజిట్ చేయొచ్చు. సో ఈ వారం సంతలో ఏ విధంగా ధరలు ఉన్నాయి, ఏ విధంగా నడుస్తూ ఉందని చెప్పేసి నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో సంతలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ వీడియోలో ఏ విధంగా పడుతున్నాయి, అలాగే ధరలు ఎంత ఉన్నాయో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో మొత్తం పోతులు పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మొత్తం అనేది చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. పెద్ద పెద్ద పొట్టేలు ఇలా అయితే ఇది. సో ఒకసారి రేట్లు ఏ విధంగా చెప్తారో చూసేద్దాం. పెద్ద పెద్దవి అన్నీ కూడా. ఏనా బాగున్నావా? ఎటు చెప్పినా జత?
23, 33 చెప్పిన.
33. సో ఇవి రెండు వచ్చేసి 33,000 అయితే చెప్తున్నానండి. 33,000, 33,000 ಹೇಳ್ತಾರೆ. इसको 3,000 రూపాయలు బోల్ రే. ఎంత పడొచ్చిన మాంసం? 10, 15 పడు, 18 పడుతుందా ఇది?
17 కేజీలు వస్తాయి, 20 పైన.
ఇది 20 పైన. ఇది 17 కేజీలు అయితే రావచ్చు అంట ఫ్రెండ్స్. ఇది 20 కేజీలు పైన అయితే రావచ్చు అని చెప్తున్నారు. ఓకే, ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఏం పెద్దయినా ఎటు చెప్పినావు జత?
ఏడమ్ముతాడే ఏం చెప్పి?
అయితే రోజే ఓపిక పడితే అవుతుంది, తొక్కులాడితే ఏంది కాదు. ఇప్పుడు అయిపోయి అమ్మేసి గమ్మ ఉన్నాడు. అయిపోయి అమ్మే
కొనుక్కోమని అయిపో పిల్ల కూడా కొనుక్కోలేడు.
సరే పోనీ, ఎట్ట చెప్పినావు చెప్పు, నేను చెప్తా అమ్ముతా లేదు.
24,000 చెప్పినా నేను.
24,000. రోజు తక్కువ పోతే చెప్తే అమ్మడిపోతాయి విరుక్కన.
18,000కి వేసుకోమను అక్కడ.
18,000కి ఎదరకపోరే.
అట్లా అయిపోయింది పరిస్థితి, ఏం చేసేది?
అయితే ఇంకొక 6, 20 నిమిషాలు అయిపోతుంది మళ్ళీ నేను వచ్చే లోపల.
రైట్.
ఏం పెద్దప్ప, ఎటు చెప్తే?
12.5.
12.5. 15 కేలు వస్తుందా? 15 కేలు వస్తుందా?
యాడికి వస్తుందిలే.
ఎటు చెప్పినా ఇది మంది పెద్ద పట్లే?
20,000 చెప్పినా.
20,000. తక్కువ రాదా? చెప్పు, తక్కువ బొమ్మని.
20,000.
నీకే తక్కువ, నీకేం తక్కువ, వీడియోకైతే ఎక్కువ. ఎంత 10,000 చెప్పినావా? ఎట్లా ఎంతప్పా, ఎన్ని కేలు పడుతుంది మాంసం ఇది?
30 కేజీలు.
30 కేలా? ఇంకా ఎక్కువే పడుతుంది అనుకుంటా, ఇంకా ఎక్కువ. సో చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా పక్కన. ఏం పెద్ద ఎటు చెప్తే ఈ రెండు బా? 23.5. సో ఈ రెండు వచ్చేసి 23,500 చెప్తున్నారు. 23,500. 23,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. इसको 3,500 రూపాయలు బోల్ రే. ఏం బా బాగుండవా? ఏ ఇంకా అమ్మలేదా?
ఎటు చెప్పినా ఈ రెండు పోతాయిలే.
28 చెప్పిన.
ఎంత ఫైనల్ రేటు? 25?
28.
Final rate?
Final rate 25.
25. So 28 చెప్తున్నాడు అండి. 25,000కి అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు ఈ రెండో పొట్టేలు. ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే ఎంత 18 కేలు పడుతుందా? ఒక్కొక్కటి 20 పడుతుందా?
20 కేజీలు పైన.
20 పైన. సో ఒక్కొక్కటి వచ్చేసి 20 కేలు పైన పడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మాంసం చూసుకోవచ్చు రెండు కూడా. వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ రెండు పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. ఏం బా పులులు పట్టుకొచ్చినాయా?
పులులు.
పులులా లేకుంటే ఈ పొట్టేలా?
పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు.
పెద్ద పొట్టేలా? అదే పులినట్టుంటే ఇది పులి ఆడ బా పులి పట్టుకొచ్చినావు సంతలేకి అనుకుంటే. ఎటు చెప్పినా ఏం కదా ఇది
38 చెప్పి.
రెండు. ఇవి రెండు వచ్చేసి 38,000 అయితే చెప్పునండి. 38,000, 38,000 వెళ్తారు. 38,000 రూపాయలు బోల్రీ. సో సంతలో భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారం పొట్టేలు మొత్తం అని కూడా చూసుకోవచ్చు. 38,000 అంట ఇవి రెండు కూడా. ఇది ఒకటి ఎన్ని కేలు పడచ్చు బా?
35 కేజీలు ఉంటుంది.
ఇదే ఇది ఒకటే 35 కేలు అయితే పడవచ్చు అని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు ఇది ఏ విధంగా ఉందని చెప్పి. హై. సో ఒకసారి చూసుకున్నట్టయితే ఈయన మా నాయన మాడికి మాడికి తెస్తానే ఉంటాడు పోతులు పొట్టేలు అన్నీ కూడా. చూద్దాం. ఏనా ఎటు చెప్పినా రెండు?
జత 24 చెప్పినా.
జత 24. సో జత వచ్చేసి 24,000 చెప్తానండి. 24,000, 24,000. లాస్ట్ 23 ఫైనల్ ప్రైస్ అంతే, ఇంకా తగ్గదా?
23 లాస్ట్. తగ్గేది.
<laughs> ఓ రోజు పోతులు పడతావు, ఓ రోజు పొట్టేలు పడతావు.
21 లాస్ట్ అడిగినారు.
21 లాస్ట్. 22కి ఇచ్చేస్తావా?
అంతే.
22. సో దీనికి 10 కిలో పడుతుందా ఒకటి?
ఒకటి 16 వస్తాయి.
16, 17, ఇంకా 2 కేలు ఎక్కుతుంది. సో 16, 17 కేలు అయితే వస్తుందండి ఫ్రెండ్స్ ఒక్కొక్కటి మాంసం. ఓకేనా వస్తా. సో ఇంకా పక్కన చూద్దాం, చాలా ఉన్నాయి. ఏనా ఎట్లా చెప్పినా బుడ్డలు రెండు?
20 చెప్పినా.
ఎట్లా చెప్పినా రెండు?
20,000.
20,000. సో ఈ రెండు వచ్చేసి 20,000 చెప్తాం ఫ్రెండ్స్. 20,000. 20,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 20,000 రూపాయలు బోల్రీ. 20,000 ಹೇಳ್ತಾರೆ. ఎట్లా పడుతుందా ఒకటి మాత్రం? 10 కేలు పడుతుందా?
19, 18 ఇస్తా. 18, 19 ఇస్తా.
రెండు? ఒక్కొక్కటి నేను 10 కేలు పడుతుందా అంటున్నా.
ఇది పడుతుంది, ఇది పట్టవు.
ఇది 8 కేలు పడుతుందా?
ఇది 8, 10, 18 కేజీలు అనుకో. 18, 19 కేజీలు.
18, 19 కేలు అయితే రెండు దాని మీద రావచ్చు అనేది చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం పక్కన చూద్దాం, చాలా ఉన్నాయి ఈ వారము. సో మనం ఇంకా వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట సంతలోకి వచ్చేసరికి, అందువలన మనం కొద్దిగా లేట్గా అయితే వీడియో తీయాల్సి వస్తుంది. ఏం బా బాగుండవా?
ఇది అప్పుడే చెప్పాంలే.
<laughs> మళ్ళీ చెప్తావేమని. ఓకే వస్తా, చూద్దాం. ఇంకా పక్కన అయితే కట్టలే ఉన్నాయి మొత్తం ఎక్కడ చూసినా కూడా. సో ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను వచ్చే టైం లేట్ అయిపోయింది. 9కి వచ్చిన, సారీ 8:30కు వచ్చిన. ఆల్మోస్ట్ ఈ టైంకి మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఓకే చూద్దాం ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పి.
నేను చెప్పిన మాట నేను ఇది గ్యారెంటీ.
ఎట్లా చెప్పినారు అన్న జత ఇవి?
నాశనం అయిపోతావు నువ్వైతే.
ఓ
జత ఎట్లా చెప్పినారప్పా?
నా మాట వినకపోతే నువ్వు మాట పోతావు.
ఏ లెక్క కాదన్న, గింజలు కావాలా?
నా కొడుకు సూర ఎట్లున్నాడు, ఊరపంది బలిచినాడు బలిచినాడు పోతే అర్ధ ఊరికి అవుతాడు.
గింజలా? ఓకే, ఏం గింజలనా? ఏం గింజలు?
రాగులు కావాలన్నా.
రాగులు.
అనలేదా?
కేజీ సరిపోతాయా?
వాడిని అడుగు.
కేజీకి ఏమన్నా 15 మూటలు కావాలా?
15 మూట్లా?
జతకు 15 మూటలు.
ఆహా అట్లనా?
ఏమన్నారా నా మాట విన్నాడు.
ఎట్లా ఎంతనా? 18 ఇచ్చేది కాదా? చూసే తెచ్చినారు సంతలోకి. సో ఓకే ఫ్రెండ్స్, కామెడీ చేస్తారు మనతోనే, మనం ఇంకా కామెడీ, వాళ్ళకన్నా కామెడీ. ఎటు చెప్పినా జతనా ఈయన?
38 38.
18 38. సో ఈ జత చూసుకున్నట్టయితే 38,000 చెప్తాను ఫ్రెండ్స్. 38,000 38,000 ಹೇಳ್ತಾರೆ. 38,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో మాంసం ఏదైనా 20 కేజీలు వచ్చిందా ఒకటి?
25 పైన రావాలా?
25 పైన, 25 పైన అయితే రావచ్చు అని అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి మాంసం పరంగా చూసుకున్నట్టయితే. ఓకేనా, వస్తానా? సో ఆల్మోస్ట్ ఇదంతా కూడా క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్. ముందు ఇదంతా కూడా బాగుంటుండే, పొట్టేళ్ళు మొత్తం అన్ని పెద్ద పెద్దవన్నీ ఉంటుండే. సో అక్కడ పెద్ద నెల్లూరు జోడిపిని చూపిస్తారండి.
దండి దండి.
సో నేను అసలు వీడియోలో చెప్పినా లేదు అర్థం కాదు, ఇంతవరకు ఆఫ్ చేసింటే <laughs> చెప్పినా లేదు అర్థం కావట్లేదు. అది 19,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి 19,000 19,000 వెళ్తారు. సో ఎర్రపొట్టలు అన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట. 19,000 చెప్తున్నారు అన్నీ ఎర్రవి. సో మన కదిరి అండ్ గాలివాడ సంతలో అయితే మీకు ఎర్రమాల అయితే ఎక్కువ దొరుకుతుంది అనమాట. సో ఇంతవరకు వీడియో ఆన్ చేశాను ఆఫ్ చేశాను నాకైతే తెలియదు, <laughs> మీరే చూసుకోండి. చెప్పు నా కానీ నెంబర్ ఏందో?
7702 97 51 89.
7702975189.
Venkatamreddy.
ఈయన ఫోన్ చేసి సాగుకొట్టండి ఫ్రెండ్స్, <laughs> ఇద్దరు కూడా లేకుండా చేయండి. <laughs> ఒక పట్లే సంతలో నెంబర్ చెప్పేసినాడు బ్రో. నెంబర్ చేసినాడు ఏంటంటే అది వెళ్ళిపోయింది, లక్షలలో వెళ్ళిపోయింది వీడియో అని దాదాపు 8 లక్షలు ఏమో వెళ్ళిపోయింది.
ఫోన్ ఎనీ టైం చేయమన్నా, నైట్ కూడా ఫోన్ చేస్తాం.
నిద్ర లేకుండా ఫోన్ చేస్తానని చెప్పేసి నైట్ ఫోన్ ఇద్దరు చేసి సావదంగండి ఫ్రెండ్స్. నిద్రపోనిద్దండి
ఫోన్ చేయమన్నా,
ఇంకంతే అయిపట్లే పాపం. పోలీస్ కేసు పెడతాను ఫోన్ చేసా, నా నీ చేత నేను చేసుకోపో అంటే నువ్వు మర్యాదకి చెప్పాలా నెంబర్ తీసేది అని చెప్పి. నా కేసులో
మాకు ఫోన్ చేయను, ఏ నో ప్రాబ్లం, ఎనీ టైం.
అట్లా చెప్పకూడదు. ఇదే జుడిపే జుడిపే అయ్యి ఎటు చెప్పినారు బ్రో ఇది?
అదంటే చెప్పు.
25,000. మాంసం ఎంత? మాంసం
మాంసం పడదు, 25 పడుతుంది.
20-30 కేలు వస్తుంది కదా. సో 35 కేలు, 30 కేలు మాంసం అయితే రావచ్చు అని చెప్తాను ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు, ఇది భయంకరంగా ఉంది జుడిపి ఇది. సో ఇప్పుడు మనం వీడియో తీసిన దానికన్నా కొద్దిగా చిన్నగానే ఉండదు. సో చూసుకోవచ్చు, ఇది చాలా బాగుంది ఇది కూడా. సో ఇంకా మనం ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి కొన్ని, అవి చూపిస్తారండి. ఏనా ఎటు చెప్పినా నా జత ఇవి?
20,000.
జత 20, 40,000, తల 20,000. సో జత వచ్చేసి 20,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. తల 90,000కి అమ్మేస్తావు. 80 చెప్తున్నాడు, 90కి అమ్మేస్తావు. తగ్గించినారే, చాలా తక్కువ అయిపోతుంది, మళ్ళా తక్కువ అయిపోతుంది, తక్కువ అయిపోతుంది, ఇబ్బంది.
ఆయన మాట
అట్లా అమ్ముకోవద్దు, లాస్ అవుతావు. 10,000 లాసు. ఓయమ్మా,
యారు బతికేది కదా.
ఏడ బతికేది ఓయమ్మా. కాదు, మీరు సంతలోకి రాళ్ళనే వద్దనే ఇంతవలే పట్టిస్తే జనాలకి. మీరు బా నేనయ్యి తట్టుకుంటాను, వేరే వాళ్ళు తట్టుకోలేరు. సో చూసుకోవచ్చు, ఒక్కొక్కటి వచ్చేసి తల 20,000 అయితే పడుతుంది, 20,000 చెప్తున్నాడు. కేజీల పరంగా చూసుకుంటే 25 కేజీలు పడుతుందా? 25 కేజీలు పడుతుందా?
30.
సో 25 30 వస్తుందా?
25 పెట్టు, 25, 26.
25 కాడికి మనం మ్యాక్సిమం కరెక్ట్గా
మేమైతే పడతా 30 30.
30 30 పడతాయి. సో 30 30 అయితే పక్కా పడుతుంది అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, పక్కన చూసుకున్నట్టయితే నెల్లూరు జోడిపి కట్ట అయితే ఉండదు అనమాట. ఒకసారి కట్టలో ఏ విధంగా ధరలు ఉన్నాయో మొత్తం మనం చూసిద్దాం. అన్నీ కలేసి పెట్టినారు దీంట్లో, అన్ని నెల్లూరు జోడిపి ఉన్నాయి, కొన్ని ఆడాడ ఆడో ఒకటి ఉన్నది. ఏం పెద్ద ఎట్లా చెప్పినాడు జత ఇవి?
జత 27.5 చెప్పినా.
27.5. సో జత పరంగా చూసుకున్నట్టయితే 27,500 చెప్తాను ఫ్రెండ్స్. 27,500, 27,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ 7,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఒక్కొక్కసారి దీని వ్యూస్ అయితే చూసుకోండి, ఒక్కొక్కటి బాడీ ఎట్లుంది ఏం కదా అని చెప్పి. బాగున్నాయి ఫోటోలు అన్నీ కూడా పెద్ద పెద్దవి, విజువల్స్ మాత్రం పెద్ద భయంకరంగా ఉన్నాయి. సో ఈ వారం తక్కువగా వచ్చినాయి, అందుకే మీకు కొంచెం తక్కువ వీడియో అయితే లెంత్ తగ్గింది. ఇంకా ఇక్కడ చూసుకున్న అన్ని ఎర్ర పొట్టేలే ఫ్రెండ్స్, తక్కువే. ఏనా బాగున్నారా? ఎటు చెప్పినా జత ఏం కదా?
23 చెప్పినా.
23.5. సో ఇవి 23,500 చెప్తాను ఫ్రెండ్స్. 23,500, 23,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. బిస్పో 3,500 రూపాయలు బోల్రీ. రేటు పరంగా చూసుకున్నట్టయితే కొద్దిగా రేట్లు తగ్గినాయనే చెప్పుకోవచ్చు ఈ వారం.
23,500, 23,500, 23,500 రూపాయి. సో ఇంకా మాంసం పరంగా చూసుకున్నట్టయితే ఆడాడ కొన్ని 15 పడేటి ఉన్నాయి, 13 పడేటి ఉన్నాయి, 10 పడేటి ఉన్నాయి. ఆల్ మిక్సింగ్ అనమాట. ఇది మిక్సింగ్ చేసినటువంటి పొట్టేలు. సో అట్లాంటివి కొన్ని మీకు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట తీసుకున్నప్పుడు. మీరు చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద పొట్టేళ్ళే ఉన్నాయి. ఏనా ఎటు చెప్పినా ఈ పెద్ద పొట్టేళ్ళు? అదే.
అడుగు నా చెప్పినా నీ ఆడుకో.
సో ఈ పెద్ద పొట్టేలు అయితే నాలుగు ఉన్నాయి.
1500 ఇస్తారా?
1500 కడిగితే ఇలా 18.
చూడు మళ్ళీ నేనే ఆడికి 11 కొన్నా నీకన్నా.
యాది?
సన్నగురువా.
ఈ గొర్రె, ఈ పొట్టేలు అంటే చెప్పు, యూట్యూబ్లో పెడతారు.
అయిపోయింది.
ఆ రేటుని బాగా అమ్మేనాలే.
అన్నీ అమ్మేసినావా? ఎట్లన్నా ఈ పెద్ద పెద్దవి?
అదే 70,000.
70 నాలుగునా? ఈ నాలుగు పెద్ద పొట్టేలు వచ్చేసి 70,000 అయితే అమ్మినారండి ఫ్రెండ్స్. ఇచ్చినా ఈ గొర్రెలు?
అమ్మలే గొర్రెలు ఉన్నాయి.
గొర్రెలు ఇంకా అమ్మలే. పెద్ద పొట్టేలు ఒకటి అమ్మినా?
గొల్లు కానీ 70,000.
అన్నీ
సరే నీ నూరు అయిపోయింది ఇంకా.
ఎన్ని గొర్రెలు?
ఎన్నుంటాయి? ఒక 10, 15 ఉంటాయి.
అయిపోయింది, నాకు లెక్క రాలే ఇంకా రాలే.
ఇంకా 70,000కి వేసుకోవాలా?
అన్ని 70,000.
సో ఈ నాలుగు పెద్ద ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ నాలుగు కూడా 70,000కి అయితే అమ్మినారండి ఫ్రెండ్స్. బాగుంటాయి కదా పెద్ద పెద్ద అన్నీ కూడా. ఎంత పడుతుంది ఇది ఒకటి మాంసానా? 25 పడుతుందా?
పడుతుంది 15,000 చిల్లర పడుతుంది.
ఆహా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి చూసేద్దాం రండి. సో ఇంకా లాస్ట్కి ఇక్కడ నిలబడి అయితే ఉందన్నమాట. ఏమన్నా బాగున్నారా? ఎట్లా చెప్పినారు ఏం కదా జత?
16,000 చెప్పిన.
16,000. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 16,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్ రీ. వెయిట్ పరంగా 14,000 కడుగుతున్నారా? వెయిట్ ఎంత, ఎన్ని కిలో వస్తుంది ఒకటి?
10 కేజీలు.
10 కేజీలతో ఒకటి. ఒక్కొక్కటి 10 కేజీలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. 16,000 చెప్తున్నారు, 16,000. సో ఫైనల్ రేట్ ఎంతనా? ఫైనల్ ఫైనల్ 15,000కి.
15,000 ఎత్తిచ్చేసి.
సో 15,000కి అయితే ఎత్తిచ్చేయాలని అయితే చెప్తున్నారు. ఓకే, ఇంకా మనం పక్కన అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు, ఇదన్నమాట మన కదిరి సంత పొట్టేలు. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే భయంకరంగా ఉంటాయి, చిన్నవి పెద్ద అని చెప్పి. సో ఇంకా ఏమీ లేవు నేను వీడియో తీయడానికి. ఆల్మోస్ట్ నేను వచ్చిన టైం అయితే లేట్ అయ్యిందనమాట, అందుకే అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఓకే, ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని ప్రతి ఒక్క గ్రూప్లలోకి షేర్ చేయండి, పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి కదిరి సంతలో ధరలు అన్నీ కూడా ముందు తెలుసుకోవచ్చు. సో జై జవాన్ జై కిసాన్. మన పొట్టేల ధరలన్నీ కూడా చూసుకోవచ్చు.